అటు మంత్రులకు ఇటు సీఎంకి పడట్లేదంట, ఇద్దరికి కూడా పడట్లేదంట. గొడవ పెట్టుకుంటున్నారంట, తెలియకుండానే మాట్లాడుకోవట్లేదు, లేదు తెలియకుండా ఒక్కరి ఏదైతే మన శాఖ ఉంటుందో ఆ శాఖలో రేవంత్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అవుతున్నారంట, లేదంటే రేవంత్ రెడ్డి గారి మనుషులు ఇన్వాల్వ్ అవుతున్నారట. ఆ శాఖకు సంబంధం లేకుండా మళ్ళీ ఏదైనా చేయాలి చెప్పాలి అంటే సార్ చెప్పాలని లేదు, పెద్ద సార్ చెప్పిండి ఆల్రెడీ మీరు ఈ పని చేయాలి కంపల్సరీ అని వార్నింగ్లు ఇస్తున్నారట ఆ శాఖకి వెళ్ళి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక శాఖ తీసుకుందాం, ఇరిగేషన్ శాఖ తీసుకుందాం. ఇరిగేషన్ శాఖకు సంబంధించింది ఎవరు? uttam kumar reddy గారు. uttam kumar reddy గారి పర్మిషన్ లేకుండా, uttam kumar reddy గారు చెప్పకుండానే రేవంత్ రెడ్డి గారి మనుషులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ నీటి పారుదల శాఖకు నీటికి సంబంధించింది ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనులు చేయిస్తున్నారంట వాళ్ళు. అంటే వాళ్ళకి సంబంధించిన మనుషులు చేయించుకుంటున్నారు, కాంట్రాక్టర్లు అయితే XYZ link ఏమన్నా అయితే కాంట్రాక్టర్లు. సో అట్లా చేయించుకుంటా ఏదన్నా అయితే లేదు మా సార్ పర్మిషన్ కావాలి ఉత్తమ్ కుమార్ గారు అంటే లేదు ఆల్రెడీ సీఎం గారే చెప్పారు మాట్లాడుతుంటే మాట్లాడండి అదని చెప్పి పనులు చేయించుకుంటున్నారట. ఆ విషయంలో చాలా కూడా ఉత్తమ్ కుమార్ గారు ఫీల్ అవుతున్నారట. ఉత్తమ్ కుమారే గారు కాదు, అటు భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ గారు, చాలామంది కూడా, జూపల్లి గారు. సో ఈ మధ్య మీరు చూసిందే జూపల్లి కృష్ణారావు గారు నెక్స్ట్ మా ప్రభుత్వం మా పార్టీ గెలుస్తుందో లేదో కూడా తెలియదు, మా పార్టీ గెలిచే ఛాన్సే లేదు అని మాట్లాడుతూ నేను కూడా గెలుస్తానో లేదో తెలియదు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎందుకు అంటే నేను అధికారంలో ఉన్నా, నేను ఒక మంత్రినైనా సరే మీరు అడిగిన పనులు నేను చేయలేకపోతున్నాను, అలాంటప్పుడు నేను గెలుస్తానని గ్యారంటీ లేదు, మీరు ఏదైనా హామీలు అడిగినా నేను ఇచ్చే పరిస్థితి, మీరు ఏదైనా అడిగినా నేను ఇచ్చే హామీలు ఇచ్చే పరిస్థితుల్లో నేను లేను అని క్లియర్ కట్గా చెప్పడం జరిగిందట. ఎందుకంటే దానికి కారణం కూడా చెప్తాను. సో ఇప్పుడు ఈ టాపిక్ మొత్తం మంత్రులకు ఇటు సీఎంకి పడకపోవడానికి కారణం ఏంది అదంతా డీటెయిల్గా మాట్లాడుకుందాం. దానికి ముందు జస్ట్ మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అడగను, షేర్ అడగను, కామెంట్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, నచ్చినా నచ్చకున్నా కామెంట్ చేయండి. నేను చెప్పింది కరెక్టే కాదా అని జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అంతే, నేను పెద్ద తోపని చెప్పను. బట్ కాకపోతే నేను దాదాపుగా 2009 నుంచి కూడా మీడియాలో ఉన్నాను, ఒక వీడియో జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను ప్రజెంట్. సో నాకు అవగాహన ఎంతో కొంత అవగాహన ఉంది కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాను, నేను పెద్ద తోపని నేను మాట్లాడట్లేదు. బట్ నేను చెప్పింది నిజమా కాదా కొద్దిగా తెలుసుకోవడానికి మాత్రమే చెప్తున్నాను నేను. నచ్చితే లైక్ కొట్టండి, నచ్చితే లైక్ కొట్టండి, లేదు అంటే కామెంట్ అయితే చేయండి కరెక్టా కాదా అనేది. సో మొత్తానికి ఇటు సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇటు మంత్రులకు పడట్లేదంట. మధ్యలో గొడవ ఏంది, విషయం ఏంటి అంటే యాక్చువల్లీ సీఎం రేవంత్ రెడ్డి గారి మీద రెగ్యులర్గా డైలీ ఏదో రకమైన కంప్లైంట్ పోతుందంట. అటు ఖర్గే గారికో లేదంటే రాహుల్ గాంధీ గారికో సోనియా గాంధీ గారికో కంప్లైంట్ అయితే పోతుందంట. ఎందుకు పోతుంది అంటే ఈ మంత్రులకు సంబంధం లేకుండా, ఈ మంత్రులకు చెప్పకుండా, వీళ్ళకి అసలు ఏమి ఇంటిమేషన్ లేకుండా వీళ్ళకి సంబంధించిన శాఖలో కొన్ని పనులు చేయించుకుంటున్నారంట షాడో సీఎం. షాడో సీఎం అంటే ఎవరో మీకు తెలుసు. సో వాళ్ళైతే ఏంది, వాళ్ళ మనుషులైతే కొన్ని పనులు చేయించుకుంటున్నారంట. రీసెంట్గా మీకు తెలిసిందే, గండిపేటలో భూమి పూజ చేయడం మొదలుపెట్టారు మన రేవంత్ రెడ్డి గారు. విషయం ఏంటంటే ఎవడైనా సరే అన్నం ఇలా తింటారు కానీ ఇలా తిన్నారు, లేదంటే ఇలా తిన్నారు. సో మనం ఏదైనా ఒక కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు మొదటి నుంచి చేసుకుంటూ రావాలి.
ఎక్కడి నుంచి? మొదటి నుంచి. అంటే మనం ఎక్కడైతే ఇప్పుడు ఒక భూమి పూజ చేస్తాం, భూమి పూజ చేస్తే ఫస్ట్ పునాది స్టార్ట్ చేస్తాం. చేసిన తర్వాత మళ్ళీ స్లాబ్ పడే ముందు మనం స్లాబ్ పడ్డాక గుమ్మం పెడతాం కదా, గుమ్మం ముందు చేస్తాం. ఎందుకంటే కిటికీ చేయం మనం పూజ, గుమ్మానికి పూజ చేస్తాం. సో అలాగే ఒక ప్రాజెక్టు కట్టినప్పుడు మనం ఏం చేస్తాం, ఫస్ట్ డ్యామ్కి సంబంధించింది ఏదంటే అక్కడ ఇటుక పెడతాం తప్ప వెనకలున్న దానికి పెట్టాం. వెనకలున్న చిన్న ఏదో గట్టులు కడతాం కదా, దానికి పూజ చేయం. విచిత్రం ఏంటంటే మల్లన్న సాగర్ పనికిరాదన్న మల్లన్న సాగరు, అదే మల్లన్న సాగర్ పనికిరాదన్న కాళేశ్వరం నుంచి, కాళేశ్వరం పనికిరాదు పోయింది కాళేశ్వరం కోలేశ్వరం అని మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఇదే మల్లన్న సాగర్ నుంచి గండిపేటకి నీళ్ళు, గోదావరి జలాలే మల్లన్న సాగర్కి వచ్చేదారు. మల్లన్న సాగర్ నుంచి గ్రావిటీ వల్లనో ఇంకో రకంగానో లేదంటే లిఫ్ట్ ఇరిగేషన్ వల్లనో మొత్తానికి గండిపేటకి వాటర్, గండిపేట అవుతుంది, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కి వాటర్ నింపుతానంటున్నారు. అక్కడ నుంచి మన హైదరాబాద్ జనాలకు మంచినీటి సరఫరా అంటే మంచినీటి ఇబ్బంది లేకుండా చేస్తానంటున్నారు. మంచి కార్యక్రమం, బాగుంది. కానీ మీరు చేయాల్సింది ఏంది, ఫస్ట్ పూజ ఎక్కడ చేయాలి? అక్కడ ఏదైతే మనం కాలువ స్టార్ట్ చేస్తామో అక్కడ పూజ చేయాలి, అంటే తలకాయకి పూజ చేయాలి. విచిత్రంగా ఏంటంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు కాళ్ళకో మరి తోకకో తెలియదు, మొత్తానికి కింద పూజ చేయడం జరిగింది. బేసిక్గా గండిపేటలో ఎవరైనా ఏదైనా పెద్ద లీడరు అంటే ఒక స్థాయి లీడరు అక్కడ పూజ చేస్తే అక్కడ గండిపేటకు సంబంధించిన కార్యక్రమం ఏది చేసినా నెక్స్ట్ ఆ పదవిలో ఉండరు అని ఒక నమ్మకం. మరి ఏమైందో చూద్దాం, అది తర్వాత సంగతి. ఆయన చేసిన మంచి పనులను బట్టే డిసైడ్ చేస్తారు జనాలు. సో ఇదంతా చూసుకుంటే విషయం ఏంది, గండిపేటలో పూజ చేయడం జరిగింది. మరి అది ఇరిగేషన్ సంబంధించింది. సరే, ఎక్కడ పూజ చేశారని పక్కన పెడితే ఇరిగేషన్ సంబంధించింది. ఇరిగేషన్ సంబంధించిన దాంట్లో మీకు ఆల్రెడీ ఓ వీడియో కూడా చేశాను, దాంట్లో మీకు పోస్టర్ కూడా చూపిస్తాను, ఉంది. దాంట్లో మంత్రి ఎవరు? ఇరిగేషన్ మంత్రి uttam kumar reddy గారు. మరి uttam kumar reddy గారు ఎక్కడ అని నేను చాలా వెతికాను, ఎక్కడ వెతికినా uttam kumar reddy గారి ఫోటో కనబడలే. మరి ఎవరెవరు ఫోటో కనబడ్డదో నాకే విచిత్రంగా అనిపించింది, ఎందుకు uttam kumar reddy గారి ఫోటో కనబడలేదు? చూడండి, మీకు అర్థమవుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు, నెక్స్ట్ వచ్చేసి ఇంకో భట్టి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, నెక్స్ట్ వచ్చి దామోదర్ నరసింహరావు గారు, నెక్స్ట్ వచ్చి దామోదర్ నరసింహ గారు, నెక్స్ట్ వచ్చి పొన్నం ప్రభాకర్ గారు, వివేక్ గారు. సో వీరు మాత్రమే. తర్వాత పెద్ద పోస్టరు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి uttam kumar reddy గారు ఏరియా అనేది క్వశ్చన్ మార్కు. ఆయన శాఖకు సంబంధించిందే ప్రోగ్రామ్ అది. సో లిఫ్ట్ ఇరిగేషను లేదంటే వాటర్ కాళేశ్వరం నుంచి మల్లన్న సాగర్లోకి పడ్డ నీళ్ళు ఆ మల్లన్న సాగర్ నుంచి గండిపేటకు తీసుకురావాలి. సో ఎందుకు ఆయన జస్ట్ ఇన్విటేషన్ కూడా లేదంటే ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన ఎక్కడ కూడా ఉత్తమ్ కుమార్ గారు కనబడలేదు. అసలు అఫీషియల్ ఇన్విటేషనే ఉత్తమ్ కుమార్ గారికి లేదంట. అంటే మీకు అర్థమైంది కదా, ఆయన శాఖకు సంబంధించింది. సరే, ఈయన పేరే పెట్టుకుందామన్నాడు, ఎందుకంటే గతంలో కేసీఆర్ చేసిన పేర్లని చెరిపేసి నా పేర్లు రాసుకుంటా అని చెప్పిండు కదా. సో సరే అట్లనే రాసుకో, తప్పులేదు. కానీ మీ పార్టీలో ఉన్న ఒక సీనియర్ నేత uttam kumar reddy గారు చాలా సీనియర్ లీడర్ ఆయనకు ఆల్రెడీ ఒక శాఖ ఇచ్చిన తర్వాత ఆ శాఖకు సంబంధించిన ఆ రిబ్బన్ అయినా కట్ చేయకపోని, కాకపోతే ఆ ప్రాజెక్ట్ ఏంది ఇప్పుడు ఆయనని కదా డబ్బులు విడుదల చేయాల్సింది ఉత్తమ్ కుమార్ గారే, ఆయన శాఖ నుంచి చూసుకోవాల్సింది ఆయన. రేపు పొద్దున ఏదైనా ప్రాబ్లం అయినా ఆయన పీకలకే పట్టుకుంటారు. అలాంటి ఉత్తమ్ కుమార్ గారికి పర్మిషన్ లేకుండా, ఆయనకు చెప్పకుండా, ఆయనకి ఏమీ ఇంటిమేషన్ లేకుండా డైరెక్ట్ మీరు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో ఆ విషయంలో ఇలాంటి విషయాలలోనే మంత్రులకు ఇటు సీఎంకి పడట్లేదు. నెక్స్ట్ జూపల్లి గారిది చూశారు కదా, జూపల్లి గారి పరిస్థితి కూడా అంతే, పట్టించుకోకుండా ఏది చేయకుండా ఆయన శాఖకు సంబంధించిన పనులు ఈయన చేసుకునే కల్లా ఆయన కూడా కోపం వచ్చి మొన్న అదే మాటలు మాట్లాడడం జరిగింది. ఇలాంటి దౌర్భాగ్యమైన రాజకీయం ఉంటే రేపు పొద్దున ఫ్యూచర్లో మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తుందని గ్యారంటీ లేదు, అందుకని మీకు నేను హామీలు ఇవ్వలేకపోతున్నానని చెప్పడం జరిగింది. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టుకుని నేను వాస్తవమే మాట్లాడాను, తప్పేం మాట్లాడాను అన్నాడు. నాకు అది నచ్చింది, ఆ పదం నచ్చింది. ఫస్ట్ ఏది మాట్లాడింది మా పార్టీ రాదు అన్నాడు. తర్వాత ప్రెస్ మీట్ మాట్లాడుతూ ప్రెస్ మీట్లో కూడా గాంధీ భవన్లో నేను తప్పేం మాట్లాడలే కదా, అక్కడ మాట్లాడింది ఇక్కడ మాట్లాడుతున్నాను, నిజమే మాట్లాడుతున్నాను అని చెప్పి చాలా క్లియర్గా మాట్లాడాడు, బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంది, మొన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోవడం జరిగింది. ఢిల్లీ కంటే పెద్ద విషయం కాదు, ఎందుకంటే జస్ట్ మనం వాకింగ్కి పార్క్కి పోతాం కదా. సో అలాగా ఆయన హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ఇప్పటికే దగ్గర దగ్గర 50కి పైగా 50 సార్లు, అంటే గెలిచి కూడా దగ్గర 24 నెలలు కూడా అయితలేదు, నెలకోసారి వేసుకున్న 20 సార్లు, అంటే నెలకు 2-3 సార్లు సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోవడం జరుగుతుంది. మరి ఎందుకు ఆయనకి తెలియదు. ఎల్ఏసి ఎవరిని కలిశారు? నిర్మలా సీతారామన్ గారిని కలవడం జరిగింది, మన దేశ ఆర్థిక శాఖ మంత్రి గారిని కలవడం జరిగింది. మరి ఆర్థిక మంత్రి శాఖను కలిసేటప్పుడు మన ఆర్థిక శాఖ మంత్రి కూడా ఉండాలి కదా. భట్టి విక్రమార్క గారిని తీసుకపోలేదంట, తీసుకోపోలేదు, అసలు ఆయనకు ఇంటిమేషన్ కూడా లేదంట, నేను పోయి కలుస్తాను అనుకోకుండా కలిసింది కాదు. ఎందుకంటే సడన్ పోయి నేను వచ్చిన గేట్ కాడ ఉన్న గేట్ ఓపెన్ చేయడానికి చేయరు కదా. ఆమె దేశానికి ఆర్థిక శాఖ మంత్రి, ఈయన తెలంగాణ రాష్ట్రానికి సీఎం ముఖ్యమంత్రి. సో అలాంటప్పుడు కంపల్సరీ అపాయింట్మెంట్ ఉంటుంది, కలిసిన తర్వాతనే వాళ్ళకు ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి అందరికి తెలిసే జరుగుతుంది. ఎందుకంటే మినిట్ టు మినిట్ సేమ్ ఆఫీస్లో రికార్డ్ అవుతూ ఉంటుంది. సీఎం ఎటు పోతున్నారు, రేవంత్ రెడ్డి గారు ఎటు పోతున్నారు, ఎటు తిరుగుతున్నారు, ఎవరిని కలుస్తున్నారు, సో మినిట్ టు మినిట్ record ఉంటుంది. అక్కడ నిర్మలా సీతారామన్ గారి పేచీలో కూడా మినిట్ టు మినిట్ ఏది ఆర్థిక శాఖకు సంబంధించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి మినిట్ టు మినిట్ రికార్డ్ అయి ఉంటుంది కంపల్సరీ. సో ఆమె ఏం చేసినా ఈయన ఏం చేసినా అంత రికార్డు ఉంటుంది. అలాంటప్పుడు సడన్ పోవడానికి ఛాన్స్ లేదు, ముందే తెలిసింది కదా ప్లాన్తోనే. మరి భట్టి విక్రమార్క గారిని ఎందుకు తీసుకుపోలేదు అనేది క్వశ్చన్ మార్కు. ఆర్థిక శాఖ గురించి మాట్లాడితే అక్కడ తీసుకుపోరు. సో ఇవన్నీ చూసుకుంటారు మంత్రులకు సీఎంకి. ఇంకోటి ఏంది, ఈయన కొంతమంది మీద కంప్లైంట్ చేశారంట. అందులో మన భట్టి విక్రమార్క గారు కూడా ఉండొచ్చు, బయటికి చెప్పట్లేదు. ఉత్తమ్ కుమార్ గారు ఉన్నారు, జూపల్లి గారు ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు. తెలిసిందే కదా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అయితే నాకు మంత్రి పదవి ఇవ్వట్లేదని కొట్లాడుతున్నారు. సో అట్లా వీళ్ళందరి పేర్లు ఒక 7 పేర్లు అయితే చెప్పడం జరిగిందట. మరి ఆ 7 పేర్లు ఎవరు ఏంది అనేది కూడా క్వశ్చన్ మార్క్. అందుకనే వీళ్ళకు కూడా ఇలాంటి పనులు మేము చేయలేమని ఉత్తమ్ కుమార్ గారు కూడా అసలు నేను పదవి వదిలేద్దాం, ఎమ్మెల్యేగానే కొనసాగుదామని కూడా డిసైడ్ అవ్వడం జరిగిందంట. కాకపోతే ఆయన కార్యకర్తలు, ఆయన నియోజకవర్గ ప్రజలు మాత్రం లేదు, మీరు మంత్రిగా ఉంటేనే కనీసం మీకు ఒక వాల్యూ ఉంటుంది, లేకపోతే సీఎం ఈ రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మనుషుల్ని పెట్టుకుంటాడని కూడా క్లియర్ కట్గా చెప్పడంతోనే ఆయన ఫీల్ అవుతూ బాధపడుతూ కూడా ఇప్పుడు ఆ పొజిషన్లో కంటిన్యూ కొనసాగుతుండనమాట. సో అందుకనే ఇటు సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇటు వీళ్ళకి ఇద్దరికి పడట్లేదు. మరి ఇలాంటప్పుడు జనాల పరిస్థితి, జనాల కష్టాలు ఏం చూస్తారు? రైతుల కోసము, యూరియా కోసము వరదలు వచ్చి కొట్టుకోబోతున్నారు, ఇవన్నీ పట్టించుకునే పరిస్థితిలో వీళ్ళు లేరు. ఎందుకంటే వీళ్ళ కొట్లాటనే సరిపోతుంది. కాంగ్రెస్లో వీళ్ళు వీళ్ళు కొట్టుకోవడం. ఇప్పుడు సెంట్రల్కి ఏం కావాలి పంపించేస్తున్నారు, పెద్ద ప్రాబ్లం లేదు. సో అందుకని రాష్ట్రం ఏమైనా సరే ఎవరేమైనా సరే వీళ్ళు అనుకున్నది చేయాలి, అదే జరుగుతుంది. సో నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, కానీ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. అందరిలో నేను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేను అడగను. జస్ట్ కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, నచ్చితే లైక్ కొట్టండి. Thank you.